ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో బంగ్లాదేశ్లో అల్లర్లు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. దాని ఇంపాక్ట్ ఇప్పుడు వరల్డ్ వైడ్గా అంటుకుంది. ప్రపంచం నివ్వెరపోతుంది. హిందువుల్ని అంత దారుణంగా అక్కడ చెట్టు కట్టేసి ఏలాడదీసి జనాలను వచ్చి చితక బాది మళ్ళీ నిప్పంటించడం, ఈ పరిణామాలన్నీ చూసి సో ప్రపంచం అంతా నివ్వెరపోతుంది. పర్టికులర్గా భారత్లో ఒక ప్రచ్ఛన్న యుద్ధం స్టార్ట్ అవుద్దా అన్న ఊహాగానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో ఇప్పటికే భారత త్రివిధ దళాధిపతి అయిన ద్వివేది అక్కడ బంగ్లాదేశ్ అధికారులకు ఫోన్ చేశారు, కాల్లో కూడా మాట్లాడారు. సో ఎలాంటి హింసాత్మక ఘటనలు జరగకుండా చూసుకోవాలి, భారత్ ప్రాపర్టీస్కి ఏమన్నా ఇబ్బంది జరిగినా సరే సో యుద్ధంలో ఆ తప్పదు, అంటే మేము యుద్ధానికి దిగుతాం అనే సంకేతాన్ని ఇచ్చారు ద్వివేది. సో ఇలాంటి నేపథ్యంలో నేపాల్ నుంచి ఈ సెవెన్ సిస్టర్స్ ఏదైతే ఉంటాయో, లైక్ అరుణాచల్ ప్రదేశ్ కావచ్చు, త్రిపుర కావచ్చు, నాగాలాండ్ కావచ్చు, మిజోరాం కావచ్చు, సో ఈ సెవెన్ సిస్టర్స్ మొత్తం కూడా ఆక్రమించుకోవాలని గతంలో బంగ్లాదేశ్ ప్లాన్ చేసింది. కొన్ని దానికి సంబంధించిన మ్యాప్స్ను కూడా రిలీజ్ చేసిన పరిస్థితి బంగ్లాదేశ్. అక్కడ మేము ఆక్రమించేసుకుంటాం, ఆ ఏడు రాష్ట్రాలని, ఇండియాకి సంబంధించిన రాష్ట్రాలని ఆక్రమించుకుంటామని చెప్పింది. కానీ దానికి సంబంధించి వాళ్ళు ప్రగల్భాలు పలికారు, కానీ సో వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఎందుకు చేయలేకపోయారు అంటే దాని వెనకాల అమెరికా, పాకిస్తాన్ కుట్ర ఉంది. సో ఆ కుట్రలో భాగంగా ఇక్కడ హిందువులను రెచ్చగొడితే భారతదేశం రియాక్ట్ అవుతుంది, దానికి సంబంధించి వాళ్ళతో మనం ఒక సేఫ్ గేమ్ ఆడొచ్చు అనే భావన నిజంగా పాకిస్తాన్కి ఇప్పుడు ఒక స్ట్రాటజికల్గా మూవ్ మూవ్ చేస్తుంది. ఎందుకు ఆ మాట అన్నానంటే, ఫర్ ఎగ్జాంపుల్ అసలు అక్కడ హిందువుని చంపడం ఏంటి? ఎవరో ఒక రాడికల్ టీంకి సంబంధించిన హదీ చనిపోతే ఆ చావుకి హిందువులు ఎలా బ్లేమ్ చేస్తారు? భారత్ వల్లే ఇక్కడ గొడవలు జరుగుతుంది అని చెప్పి ఎలా బ్లేమ్ చేస్తారు? ఆయన్ని చంపిన ఎవరైతే ఇద్దరు ఉన్నారో వాళ్ళు భారతదేశానికి భారతదేశంలోకి వెళ్ళిపోయారు, అక్రమంగా చొరబడ్డారని చెప్పి బ్లేమ్ చేయడం కావచ్చు. సో మళ్ళీ దాదాపుగా ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ కిందట సెవెన్ సిస్టర్స్ని ఏదైతే ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయో ఏడు రాష్ట్రాలు, వాటిని మేము స్వాధీనం చేసుకుంటామని ఇలాంటి ఇవన్నీ కూడా తెరపైకి రావడం ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది. ఏదైతే చికెన్స్ నెక్ అనే ప్రాంతం ఉంటుందో, లైక్ మీరు ఒకసారి భారతదేశం మ్యాప్ నేను విజువల్లో చూపిస్తాను మీకు. సో భారతదేశం మ్యాప్ తీసుకుంటే బంగ్లాదేశ్ ఉన్న ప్రాంతం పైన చికెన్ నెక్ లాగా, అంటే కోడి మెడ పార్ట్ ఎలా అయితే ఉంటుందో అలా ఒక పార్ట్ ఉంటుంది అనమాట. అది చాలా వల్గర్ ప్రాంతం అనమాట. అక్కడ మొత్తం ఈ అల్లరి మూకలు, రౌడీ షీటర్లు, ఉగ్రవాదులు చొర చొరబాటు. లైక్ బాహుబలిలో ఒక సింగ సింగవరపు కోట అంటారు కదా, హత్యలు దొంగతనాలకు పాల్పడే వాళ్ళు అక్కడ వచ్చి సేద తీరుతూ ఉంటారు. సో అలాంటి ప్రాంతం అనుకోవచ్చు ఒక రకంగా. సో ఆ ప్రాంతాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లోనే మేము కిల్ చేస్తామని చెప్పి భారతదేశానికి చెందిన త్రివిధ దళాధిపతి అయిన ద్వివేది చాలా మాస్ వార్నింగ్ ఇచ్చారు. సో అక్కడి నుంచి ఆ చికెన్స్ నెక్ నుంచి ఆక్రమించుకుంటే ఇంకా మీ బంగ్లాదేశ్ పని అయిపోయినట్టు కూడా ఆయన వార్నింగ్ ఇచ్చారు. భారతదేశానికి సంబంధించిన ఏ ప్రాపర్టీకైనా కొంచెం గీత పడినా సరే సో యుద్ధం అయితే పక్కా అంటూ సందేశాలు ఇచ్చారు. సో ఇప్పటికే హదీ మరణం తర్వాత అక్కడ పరిస్థితులు మరింత గందరగోళంగా మారాయి. నిజంగా అసలు హదీని చంపడం వెనక రీజన్ అక్కడి ప్రభుత్వానికి, అక్కడి ప్రధాని అయినటువంటి యూనస్కి తెలుసు. కానీ అక్కడ ఉన్న రాడికల్స్ టీం ఎవరైతే ఉన్నారో, లైక్ మన మన ఏపీ తెలంగాణ ఉంటారు కదా కొంతమంది రాడికల్స్. సో ఇలాంటి రాడికల్సే అక్కడ బంగ్లాదేశ్లో ఉండి మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు. చాలా సెన్సిటివ్ పార్ట్స్ ఇవి. సో క్యాస్ట్ కావచ్చు, కమ్యూనిటీ కావచ్చు, ఇలాంటివి సెన్సిటివ్ పార్ట్. ఎక్కడ గెలకకూడదో వాటిని గెలికారు. ఇప్పుడు దానివల్ల బంగ్లాదేశ్ అంటుకుపోతుంది, తగలబడుతోంది లిటరల్గా చెప్పాలంటే. సో ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న దాని ప్రకారం బంగ్లాదేశ్ ఇప్పుడు ప్రమాదకర స్థాయిలో ఉంది. జరగరాని అన్నీ జరుగుతున్నాయి అక్కడ. సో ఇలాంటి నేపథ్యంలో పాక్ ఐసిస్ ఇప్పుడు అక్కడ కుట్ర చేయాలని చూస్తుంది. ఎలాగైనా సరే హిందువుల్ని బూచిగా చూపించే ప్రయత్నం జరుగుతుంది. Not only హిందువులు, హిందూ దేవాలయాలు ఎలాగైనా సరే వాళ్ళని ఇబ్బంది పెట్టాలి. సో ఇది పెద్ద ఇలకత మఫ్లీ అయిపోవాలి. ఎందుకు రీజన్ ఏంటి? అక్కడ ఎవరైతే ప్రధాని ఉన్నాడో ఆ యూనస్, సో ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ జరిగితే మాత్రం బంగ్లాదేశ్లో యూనస్ గెలిచే పరిస్థితి లేదు. సో దానికోసం వాళ్ళు ఏం చేయాలి, ఎలక్షన్స్ని ఎలాగైనా పోస్ట్పోన్ చేయాలి. సో తాజాగా జరుగుతున్న కొన్ని సమస్యల్ని మేము వాళ్ళేదో యూనస్ ప్రభుత్వం ఏదో హెల్ప్ చేస్తుంది అక్కడ జరుగుతున్న వాళ్ళకి అన్యాయాలకి అరాచకాలకి, సో యూనస్ ప్రభుత్వం హెల్ప్గా ఉంటుంది, అండదండలు ఇస్తుంది అనే భావన అక్కడ ఉన్న బంగ్లాదేశీయుల్లో కల్పిస్తే యూనస్కి నెక్స్ట్ ఓట్ షేరింగ్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది. సో ఇలాంటి నేపథ్యంలో ఏం చేయాలి, కొంచెం గ్యాప్ తీసుకొని అక్కడ అల్లర్లు క్రియేట్ చేసి అక్కడ ఆయన రాజకీయ లబ్ధి పొందాలి. దానికోసం ఏం చేశాడంటే, ఎవరైతే ఉస్మాన్ హదీన్ చంపారో వాళ్ళు భారతీయులే, చంపి భారతీయులు వెళ్ళిపోయారని చెప్పి, భారతదేశానికి వెళ్ళిపోయారని చెప్పి ఈ యొక్క యూనస్ వాళ్ళ అనుచరుల చేత అక్కడున్న ప్రజానికానికి తెలియజేశాడు. దాంతో ఏం చేశారు, వెంటనే అక్కడున్న హిందువులు, హిందూ దేవాలయాల్ని భారతదేశం చంపి భారతదేశానికి వెళ్ళిపోయారంటే వీళ్ళు భారతదేశం వాళ్ళే, మా దేశం వచ్చి ఉస్మాన్ హదీని చంపాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పి అక్కడ సామాన్యులు రెచ్చిపోయారు. సో ఇలాంటి నేపథ్యంలో ఏం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఒక ఉపద్రవం ముంచుకు రావాలి, బంగ్లాదేశ్ తగలబడిపోవాలి అనే వ్యూహరచనతో చాలామంది రాడికల్స్ కావచ్చు, ఈ యొక్క పాక్ ఐసిస్ వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా వచ్చారు. సో వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకా అల్లర్లు పెరుగుతూనే ఉన్నాయి. దానికి సంబంధించి నేపాల్లో కూడా ర్యాలీలు చేస్తున్నారు. బంగ్లాదేశ్లో అల్లర్లు ఎందుకు రావాలి, ఎందుకు క్రియేట్ చేయాలి, అసలు భారతదేశంలో హిందువుల్ని, హిందూ దేవాలయాల్ని ఎందుకు నాశనం చేయాలి అని చెప్పి ప్రపంచం అంతటా నిరసనలు తెలుపుతున్నారు. చాలామంది ట్వీట్ చేస్తున్నారు. అసలు బా బంగ్లాదేశ్లో జరిగింది ఒకటి, ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది ఒకటి. దాని ఇంపాక్ట్ ఎవరు రాజకీయ లబ్ధి పొందుతున్నారు? అక్కడ ఆపద్ధర్మ ప్రధాని యూనసా, లేదంటే ఈ పాక్ ఐసిస్ కావచ్చు, లేకపోతే కొన్ని రాడికల్స్ కమిటీలా? దేనికోసం అంత, దేనివల్ల? అంటే కేవలం ఎక్కడ ఏ తప్పు జరిగినా సరే ముందు భారతీయుల్ని, హిందువుల్ని ఇబ్బంది పెడితే మనం రాజకీయంగా లబ్ధి పొందొచ్చు అనే భావన చాలా మందిలో ఉంది, ప్రపంచవ్యాప్తంగా ఉంది. నిజంగా ఈ మాట అనడం తప్పలేదు, చాలా చోట్ల ఉంది. ఎక్కడికి వెళ్ళినా సరే, ఇంతకుముందు అమెరికాలో అయినా, అంతకుముందు ఆస్ట్రేలియాలో అయినా, లేకపోతే ఇంగ్లాండ్లో అయినా, ఇలా మనం కొన్ని కొన్ని చూసాం. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ హిందూ దేవాలయాల్ని ధ్వంసం చేస్తారు. చాలా సెన్సిటివ్ పార్ట్ కదా, ఎందుకంటే హిందువుల మనోభావాలను దెబ్బతీస్తే వెంటనే వాళ్ళు రియాక్ట్ అవుతారు, కాబట్టి మనం హింసను ప్రేరేపించవచ్చు అనే భావన చాలా మందిలో ఉంటుంది. సో ఇలాంటివి ఇవి కొత్త ఏం కాదు. ఇంతకుముందు కూడా గతంలో కూడా షేక్ హసీనా ప్రభుత్వం ఎప్పుడైతే కూలిపోవడానికి రెడీగా ఉందో, ఆవిడ్ని ఇంటికి వెళ్ళి మరి తరిమారో, అప్పుడు కూడా భారతీయులే కారణం అంటూ చాలామందిని ఇబ్బంది పెట్టారు. ఆవిడ ప్రధానమంత్రి మోడీ గారితో పద్దా ఫోన్లో మాట్లాడుతుంది, ఇక్కడున్న రాజకీయ చర్చలు కావచ్చు, దేశానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థలు కావచ్చు, ఇవన్నీ చెప్తూ ఉంటుంది. చాలా చాలామంది మాట్లాడారు. అప్పుడు కూడా హిందువులనే దూషించారు. హిందువులు ఇప్పటికీ ద్వేషిస్తూనే ఉంటారు. దేవాలయాల్ని ఎలా కుట్ర చేయాలి, ఎలా ఇది చేయాలని చెప్పి కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఇన్ని కాన్సిక్వెన్సెస్లో అసలు బంగ్లాదేశ్లో అల్లర్లు ప్రేరేపిస్తుంది ఎవరు, రాజకీయ లబ్ధి పొందుతున్నది ఎవరు? మీరేమనుకుంటున్నారు? మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.